Hi friends, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Dharmasthala వివాదం భారతదేశంలో హిందూ ఆలయంపై అతిపెద్ద ఎలిగేషన్ అని చెప్పుకోవచ్చు. బహుశా ఇప్పటి వరకు హిందూ ఆలయాల మీద ఏవైనా ఆరోపణలు వచ్చినా ఇంత పెద్ద రేంజ్లో రాలేదు. ఒక 300-400 శవాలని పాతి పెట్టానని చెప్పడం, ఆడవాళ్ళ మీద అత్యాచారం చేసి ఆ డెడ్ బాడీస్ని పాతి పెట్టడం, ఒక 10 సంవత్సరాల పాటు ఇది అక్కడ ఉండి నేను చేశానని ఒక వ్యక్తి చెప్పడం, నాకు ప్రాణాపాయం ఉంది సెక్యూరిటీ ఇవ్వండి అని చెప్పి సిట్ అధికారులను కోరడం, పుర్రెలు ఎముకలు లాంటి సంచిలో వేసుకొని తీసుకొచ్చి సిట్ అధికారుల దగ్గర కంప్లైంట్ ఇవ్వడం, కోర్టులో పిటిషన్ వేయడం, గవర్నమెంట్ పర్మిషన్తో తవ్వకాలు జరపడం. భారతదేశంతో పాటు హిందూ దేవాలయాల మీద ఆసక్తి ఉన్న ప్రతి ఒక్కరూ చాలా ఇంట్రెస్టింగ్గా వెయిట్ చేశారు. అసలు ఇది నిజమా అబద్ధమా, జరుగుతుంది ఏంటి, నిజంగానే అక్కడ హిందూ ఆలయంలో అలాంటి అరాచకాలు జరిగాయా, లేదా హిందువుల మీద పగబట్టి ఎవరైనా వ్యక్తులు చేయించారా? ఇలాంటి సందేహాలు నిన్నటి వరకు అందరి మనసుల్లో ఉన్నాయి. హిందువులేమో అక్కడ అలాంటిది జరగలేదు, వీడెవడో కావాలని చెప్తున్నాడని అనుకున్నారు. యాంటీ హిందూస్ అయితే మాత్రం ఖచ్చితంగా హిందూ ఆలయంలో అది జరిగే ఉంటుంది, లేకపోతే అతను అంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్తాడు అని అనుకున్నారు. ఎట్టకేలకు హిందువుల నమ్మకమే నిజమైంది. మరి హిందూ ఆలయం మీద ఎలిగేషన్స్ చేస్తున్నప్పుడు ఆ భగవంతుడే చూశాడో లేదంటే హిందూ దేవుళ్ళని అవమానించే వ్యక్తులు దొరికిపోయారో తెలియదు, కానీ నిజం మాత్రం బయటపడింది. ఆ విజిల్ బ్లోయర్ మొన్నటి వరకు ఎలాంటి ఆరోపణలు అయితే చేశాడో ఆ ఆరోపణల మీద అందరూ చాలా ఆసక్తిగా ఎదురు చూశారు. ఇప్పటి వరకు జరిపిన 17 చోట్ల తవ్వకాల్లో బయటపడినటువంటి అవశేషాలు ఏవైతే ఉన్నాయో వాటిని ల్యాబ్కు పంపారు. ఆ టెస్ట్ రిపోర్ట్లు వచ్చే వరకు ఎవ్వరు మాట్లాడొద్దని చెప్పి, అలాగే యూట్యూబ్లో కూడా వీడియోలు చేయొద్దని చెప్పి, యూట్యూబ్లో ధర్మస్థల గురించి ఏదైనా చెడుగా వీడియోస్ చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి కర్ణాటక హోంమంత్రి ప్రకటించారు. అసలు హిందూ ఆలయం మీద ఇంతటి దారుణమైన ఆరోపణలు చేయడానికి ప్రేరేపించిన వ్యక్తి ఎవరు? ఆ విజిల్ బ్లోయర్ వెనక ఉండి నడిపించిన వ్యక్తి ఎవరు? వ్యక్తా లేదంటే సామూహిక శక్తా, లేదంటే ఒక పార్టీ ఉండి నడిపించిందా, ఒక పార్టీకి చెందిన వ్యక్తులు నడిపించారా? ఇప్పుడు ఆ విజిల్ బ్లోయర్ చెప్తుంది నిజమా కాదా అని చెక్ చేసుకునే పరిస్థితి లేకుండా తవ్వకాలు జరిపారంటే అతను అంతలా నమ్మించాడు. 94 నుంచి 2014 వరకు నేను అక్కడ పనిచేశానని చెప్పడం ఆలోచించాల్సిన విషయం. పనిచేసినప్పుడు చాలామందిని అత్యాచారం చేసి చంపేశారు. అందులో యూనిఫామ్లో ఉన్న పిల్లలు, అలాగే స్కూల్ కాలేజ్ ఏజ్ అమ్మాయిలు ఉన్నారని చెప్పి అతను చెప్పడంతో మరి కాస్త నమ్మకం పెరిగిందేమో అధికారులకి. పిటిషన్ వేయడంతో కోర్టు కూడా పర్మిషన్ ఇచ్చింది. 2-3 చోట్ల తవ్వకాలు జరపడంతో అక్కడ అవశేషాలు బయటపడడంతో అనుమానం బలపడుతుంది. ఆ బలంగా మారిన అనుమానం మరి కాస్త ముందుకు వెళ్ళడానికి సహాయం చేసింది. అలా తవ్వకాలు జరిపారు, కానీ తర్వాత ఏమీ దొరకలేదు. ఈ 2-3 చోట్ల దొరికినటువంటి వాటిని మనం ఇందాక మాట్లాడుకున్నట్టు ల్యాబ్కు పంపించారట. కానీ ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఏంటంటే విజిల్ బ్లోయరే చెప్తున్నాడు, నా వెనక ఉన్న వ్యక్తులు నాకు ఒక పుర్రిచ్చి సిట్ అధికారుల దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వమన్నారు. కోర్టులో పిటిషన్ కూడా వాళ్లే వేశారు. చూసారా ఎంతటి దారుణమైన హేయమైన చర్య ఇది. హిందూ మతాన్ని వ్యతిరేకించే వ్యక్తుల యొక్క పని కాదంటారు ఇది. హిందూ మతాన్ని నాశనం చేయడానికి కంకణం కట్టుకున్న వ్యక్తులు చేసే పని కాదా ఇది?
గతంలో మనం కూడా మాట్లాడుకున్నాం. ఒకవేళ నిజంగా ఆ ఆలయ ధర్మకర్తలు తప్పు చేయకపోతే తవ్వుకోండి, తవ్వకాలు జరుపుకోండి, పిటిషన్లు వేసుకోండి అని అనొచ్చు కదా అని అన్నాం మనం. నిజంగా ఒక రకంగా ఈరోజు వాళ్ళు ఆ తవ్వకాలు జరపడానికి కానీ, లేదంటే ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వడం కానీ, ఆ అధికారులు ముందుకు వెళ్ళడం కానీ మంచిదయింది. అవన్నీ జరగడం వల్లే ఆ విజిల్ బ్లోయర్ మళ్ళీ వెనక్కి తీసుకొని నాతో ఎవరో చేయించారని చెప్పడం ఆసక్తిగా మారింది. వాస్తవానికి హిందూ మతం మీద పగబట్టిన వ్యక్తులు అతిపెద్ద ఆలయాల్ని టార్గెట్ చేసి ఆ ఆలయాన్ని భ్రష్టు పట్టించాలను, లేదంటే ఆలయ ధర్మకర్తల మీద బురద జల్లాలను, హిందూ మతాన్ని నమ్మే వ్యక్తుల్ని మార్చాలను, వాళ్ళ మనసుల్లో హిందూ మతం మీద ద్వేషాన్ని పెంచాలను చేసినటువంటి ప్రయత్నం. ఏదేమైనా ఆ ప్రయత్నం అయితే ఫలించలేదు చూశారు, అది చాలా సంతోషంగా ఉంది. ఆ విజిల్ బ్లోయర్కి ప్రాణహాని ఉందని చెప్పి కూడా మొదటి నుంచి మాట్లాడుతుంది. అసలు ఇంకా మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ప్రాణహాని ఎలా ఉంది అంటే ఇప్పుడు అతను చేస్తున్నటువంటి ఆరోపణలు ఉన్నాయి చూశారు, అవి అబద్ధం అని ఒప్పుకున్నాడు కాబట్టి ఇప్పుడు ప్రాణహాని ఉండొచ్చు. ఎందుకంటే అంత తేలిగ్గా హిందువుల ఆరాధ్య దైవం ఆ మంజునాథ స్వామి ఆలయాన్ని అవమానించడం, అలాగే హిందువుల్ని అవమానించడం, ధర్మకర్తలుగా ఉన్నటువంటి వ్యక్తుల్ని అవమానించడం, హిందూ మతం మీద బురద జల్లాలని ప్రయత్నం చేయడం, దానికి కీలక పాత్ర పోషించిన వ్యక్తి ఈ విజిల్ బ్లోయర్ కాబట్టి అతనికి ప్రాణహాని ఇప్పుడు ఉందేమో అని నా అనుమానం. ఎందుకంటే ఆధారాలు లేకుండా ఎవరి మీదైనా ఆరోపణలు చేసేయడం ఎంతవరకు కరెక్ట్? అదే ఇంకొక మతం మీద, ప్రత్యేకించి నేను మతాల పేర్లు చెప్పను, ఇంకొక మతం మీద ఇలాంటి ఎలిగేషన్స్ చేస్తే ఈ పాటికి దేశం బగ్గుమనేది. ఎందుకంటే హిందూ మతం ఉనికిని చాటుకోవాల్సిన పరిస్థితి వచ్చిందేమో అనిపిస్తుంది కొన్నిసార్లు. ఆ విజిల్ బ్లోయర్ ఎవరైతే ఉన్నారో అతను ఇలా చెప్పడం అనేది ఒక్కసారిగా హిందువుల్లో ఆవేశాన్ని తీసుకొచ్చింది. యాంటీ హిందువులైతే అరే ఏంటి ఇలా జరిగింది అని ఫీల్ అవుతున్నారేమో అనిపిస్తుంది. చాలామంది మాట్లాడారు, హిందూ మతంలో ఇలాంటివే జరుగుతాయి, హిందూ మతం ఇదే, అక్కడ ఉన్న ధర్మకర్తలు అదే అని మాటలు మాట్లాడారు. సరే, ఎనీహో ఏదైతేనే నీరు పళ్ళమెరుగు నిజం దేవుడు ఎరుగు అన్నట్టు నిజం బయటపడింది. బీజేపీ పార్టీ నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పార్టీ సమావేశాల్లో మాట్లాడుతూ లై డిటెక్టర్ టెస్ట్ చేయాలని చెప్పి ఒక వాదన అయితే తీసుకొచ్చారు. ఏది? ఈ విజిల్ బ్లోయర్కి. కరెక్టే కదా, అతను ఎందుకు చెప్తున్నాడు, పర్టికులర్గా అతను వెనకున్నటువంటి వ్యక్తులు ఎవరు, వాళ్ళను కూడా పట్టుకోవటానికి ఈ లై డిటెక్టర్ అనేది బాగా ఉపయోగపడుతుంది. అయితే ఈ కేసును పర్యవేక్షిస్తున్నటువంటి సిట్ అధికారుల్లో ఒకరైన ఐపీఎస్ ప్రణబ్ మొహంతి గారు కూడా ఈ కేసును ఇంతటితో తవ్వకాలు ఆపడం జరిగింది. ఆ ల్యాబ్కు పంపించినటువంటి ఆ అవశేషాల టెస్టులు ఏమైనా వస్తే అప్పుడు దాని గురించి డిస్కస్ చేస్తారు. అయితే ఈ ధర్మస్థల కేసులో ఇంకా కొన్ని విషయాలు అయితే తేలలేదు.
ఏదంటే అనన్య భట్ అనే ఆవిడ చనిపోయింది కదా, ఆ అమ్మాయి తన గురించి అసలు తను ఎలా చనిపోయింది ఏంటనేది ఆధారాలు లేవు. మరో కేసు సౌజన్య కేసు, ఆవిడ విషయం కూడా తేలలేదు. మరి ఈ రెండు కేసులకు సంబంధించి ధర్మస్థలకు సంబంధం ఉందా లేదా అనేది ఫ్యూచర్లో తేలుతుందేమో, వెయిట్ చేసి చూద్దాం. అలాగే ఉన్నట్టుండి విజిల్ బ్లోయర్ నేను చేయలేదు స్వతహాగా, నా వెనకున్న కొంతమంది వ్యక్తులు నా చేతికి పుర్రిచ్చి పంపించారు, అలాగే కోర్టులో కూడా పిటిషన్ వాళ్లే వేశారని చెప్పడం మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.